హాయ్ అండి. సండే మొన్న షాపింగ్కి వెళ్ళామండి. Vijayawada 1 town electrical and sanitary items కొనాల్సి ఉంది. ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, అంటే ఆఫ్టర్నూన్ దాటిందండి షాపింగ్. అప్పుడు వాళ్ళు మేము భోజనం తెచ్చుకున్నామన్నా కానీ ఆ షాప్ వాళ్ళు మరీ మరీ చెప్పారండి, మీరు ఒక్కసారి టేస్ట్ అన్నా చూడండి మేడం ఈ మా మార్వాడి భోజనము అని. వాళ్ళ మార్వాడీస్ షాప్సే కాబట్టి అంతా వాళ్ళకే పై ఫ్లోర్లో వాళ్ళ వాళ్ళే ఒక హోటల్ లాగా పెట్టుందండి మెస్లో. దాంట్లో వాళ్ళ వాళ్ళే వంట చేస్తారట. ఒక టేస్ట్ అన్నా చూడండి అంటే వెళ్ళాం. వాళ్ళు చాలా బలవంతం చేశారు, మీరు తెచ్చిన ఫుడ్ తర్వాత తిందురు కానీ మేడం చూడండి అని. వాళ్ళ ఐటమ్స్ భలే ఉన్నాయండి. ఇది మన పులిహోరలానే అనిపిస్తుంది కానీ పులిహోర పులుపు ఉండదండి. దానిమ్మ గింజలు అవి వేసి ఉన్నాయి. పప్పు, కర్రీ, పూరి, ఇదైతే చామగడ్డలు వేసిన మజ్జిగ పులుసు అండి. పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి. దేంట్లోనూ ఉప్పు కారాలు ఎక్కువ లేవు, మసాలాలు అసలే లేవు. అన్నీ స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, స్టీల్ బౌల్స్. మామిడికాయ పచ్చడి కూడా గాజు బాటిల్లో పెట్టారండి. నీట్నెస్ కూడా బాగుంది. స్వీట్ లడ్డు పెట్టారు, బూందీ అది ఉంది, మళ్ళీ పాయసం కూడా ఉంది రైస్తో చేసిందే. చాలా నీట్గా బాగున్నాయండి. టేస్ట్ చేయమనడం వల్ల మేము చేసాము, చాలా బాగున్నాయండి.